క్యాన్సర్కి ఇచ్చే treatment టఫ్గా ఉంటుందా? పేషెంట్ తట్టుకోగలుగుతాడా? ఎలాగుంటుంది?
చాలా మంది పేషెంట్స్ ఈజీగానే తట్టుకుంటారు, అంత టఫ్ ఏమి ఉండదు. చాలా మంది ఇప్పుడు వింటారు కీమోథెరపీ అంటేనే ఒక భయం వచ్చేస్తుంది, కీమోథెరపీ వల్ల నాకు చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఏదేదో అవుతుంది, చాలా ఆ పేరు విని చాలా మంది భయపడతారు. కానీ నిజం అట్లా ఏం ఉండదు. జస్ట్ కొంచెం వీక్నెస్ లాగా, అది కూడా ఒక period of four five months వల్ల మనము జీవితంలో సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఉంటాం. ఆ సెవెంటీ ఎయిటీ ఇయర్స్ లో ఫోర్ ఫైవ్ మంత్స్ కోసం మనం treatment తీసుకునేది దానికి మనం ఎక్కువ భయపడకూడదు. అది కూడా మొత్తం బెడ్ లో పడిపోతారని అట్లా ఏం ఉండదు. జస్ట్ కొంచెం వీక్నెస్ ఉంటది, కొంచెం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటది, కొంచెం అప్పుడప్పుడు తింటే కొంచెం తినబుద్ధి అవ్వట్లేదు అట్లని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. దానికి కూడా సపోర్టివ్ గా మనం కీమోథెరపీ ఇచ్చినప్పుడు ఆ treatment, సపోర్టివ్ treatment కూడా దానికి ఏదైనా నాజియా లాగా అవుతుంది, దానికి ఏదైనా మెడిసిన్ రాస్తారు. సో ఆ వీక్నెస్ కోసం కూడా మెడిసిన్స్ ఉంటాయి. అది మెయింటైన్ చేసుకుంటా హాస్పిటల్ ద్వారా సపోర్ట్తో అది నడుస్తుంది. విదిన్ ఫోర్ ఫైవ్ మంత్స్లో అది ఈజీగా కొంచెం టాలరేట్ చేసుకుంటా అయిపోతే దాని తర్వాత బ్యాక్ టు నార్మల్ ఉంటారు.
సో ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అంటారా వీటిని, అంతేనా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కొంతమందికి హెయిర్ లాస్ అవుతుంది, కొంతమంది వీక్నెస్, కొంతమందికి వామిటింగ్, ఏం తినబుద్ధి అవ్వదు. అది చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కి ఇప్పుడు కీమోథెరపీ తీసుకుంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది అని అట్లా ఒక భయం వచ్చేసింది. ఆ భయం ఏం అవసరం లేదు, నిజంగానే అట్లా జరగదు. ఒక వంద పేషెంట్స్ కి కీమోథెరపీ ఇస్తే ఏదో ఒక పేషెంట్ కి కొంచెం ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, నైన్టీ నైన్ పేషెంట్స్ కి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు.
అది కాస్ట్లీయా కీమోథెరపీ?
కీమోథెరపీలో కూడా చాలా వేరే వేరే డ్రగ్స్ ఉంటాయి. కొన్ని డ్రగ్స్ కాస్ట్లీ ఉంటాయి, కొన్ని డ్రగ్స్ చాలా చీప్ ఉంటాయి, కొన్ని డ్రగ్స్ అయితే హండ్రెడ్ టూ హండ్రెడ్కి ఉంటాయి, కొన్ని డ్రగ్స్ ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్ కూడా ఉంటాయి. సో అది బీమారీ బట్టి ఏం డ్రగ్ ఇస్తున్నా దాన్ని బట్టి ఉంటుంది. అది కూడా మీకు ఒకవేళ ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ లో కవర్ అవుతుంది, లేకపోతే గవర్నమెంట్ స్కీమ్ ఉంటే గవర్నమెంట్ స్కీమ్ లో కవర్ అవుతుంది. అవైలబిలిటీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకు చాలా మంది ట్రస్ట్ సపోర్ట్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. కాస్ట్ అవుతుందని మనం treatment తీసుకోకూడదని అట్లా చేయకూడదు.
సో ఓవరాల్గా చూస్తే క్యాన్సర్ని మనం డేంజరస్గా చూడాలా, ఎలా చూడాలి cancer?
డేంజరస్ గా అయితే ఎప్పుడు చూడకూడదు. ఏదైనా బీమారీ ఉన్నా మనకు treatment అవుతుందని మనం పాజిటివ్ గా ఉండాలి. పాజిటివ్ గా ఉండి మనం స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని treatment కి ముందుకు వెళ్ళాలి, మంచిగా జరుగుతుంది.
మీ పాజిటివ్గా థింక్ పాజిటివ్ థింకింగ్ వల్ల, కాన్ఫిడెంట్గా ఉండటం వల్ల లోపల సెల్స్ మంచి సెల్స్ ప్రొడ్యూస్ అవుతాయి.
సై ఒక పేషెంట్ కి ఎప్పుడైనా ఒక సైకలాజికల్లీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది పేషెంట్ పాజిటివ్ గా ఫీల్ అయితే వాళ్ళు treatment కి అంత హ్యాపీగా తీసుకుంటారు, టైమ్లీగా తీసుకుంటారు, ఎప్పుడు డాక్టర్ చెప్తే దాని ప్రకారం మెడిసిన్ చేసుకుంటారు. అది కూడా treatment పైన ఈవెన్చువల్ గా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు మేము ఒక రొటీన్ గా ఒక మేము ప్రాబ్లం ఫేస్ చేసేది మా ప్రాక్టీస్ లో కొన్ని పేషెంట్ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి మా పేషెంట్ కి చెప్పకండి మాకు cancer ఉందని చెప్తారు. ఇది మీరు కూడా చాలా మంది చాలా విండో వాళ్ళు విని భయపడతారు, లేకపోతే విని treatment వద్దంటారు అని ఆ చాలా కామన్ గా ఇది మాకు ఒక ఆర్గ్యుమెంట్ వస్తుంది. సో మేము మా పేషెంట్స్ కైనా వాళ్ళ ఫ్యామిలీకైనా ఏం చెప్తామంటే, ఒక పేషెంట్ కి మీరు ఏం చెప్పకుండా రోజు ఒక హాస్పిటల్ కి తీసుకొని పోయి ఏదైనా treatment ఇస్తున్నారంటే పేషెంట్ కూడా ఆలోచిస్తారు, నాకు ఏమైంది, నాకు ఎందుకు తీసుకొని పోతున్నారు, నాకు ఏం treatment ఇస్తున్నారు, నాకు ఎవరేం చెప్పట్లేదు.
ఆ క్యూరియాసిటీ పెరుగుతుంది.
ఆ క్యూరియాసిటీ పెరుగుతుంది. ఇంకా ఎవరేం చెప్పట్లే కాబట్టి భయం కూడా పెరుగుతుంది. అదే పేషెంట్కి మంచిగా మనం మాట్లాడుకుని, ఓకే మొత్తం మనం డీటెయిల్లో చెప్పకపోయినా కొంచెమైనా మనం క్లియర్గా చెప్పి, పేషెంట్కి అర్థం చేసుకున్నట్లాగా చెప్పి, పేషెంట్కి కొంచెం పాజిటివ్గా చెప్పి, పేషెంట్కి ఎంకరేజ్ చేసి, పేషెంట్కి కంఫర్ట్ ఇచ్చి treatment ఇస్తే పేషెంట్ కూడా హ్యాపీగా treatment తీసుకొని ముందుకు వెళ్తారు. నేను మంచిగా అయిపోతానని ఆ కాన్ఫిడెన్స్లో ఉంటారు. ఏం చెప్పకుండా జస్ట్ రోజు ఒక treatment ఇస్తాను, పేషెంట్ డిప్రెషన్లో వెళ్ళిపోతారు. నాకు ఏం జరుగుతుంది, ఎందుకు చెప్పట్లేదు, నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతున్నానని నాకు చెప్పట్లేదు అని, అది ఇంకా దానికి నెగటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైనా మనం పేషెంట్కి కాన్ఫిడెన్స్లో తీసుకొని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి పాజిటివ్గా తీసుకొని వెళ్తే వాళ్ళ సైకలాజికల్ వెల్బీయింగ్ కూడా ఉంటుంది, మెంటల్ హెల్త్ వెల్బీయింగ్ ఉంటుంది. వాళ్ళతో ఈజీగా మాట్లాడుకొని వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసి కన్విన్స్ చేసుకొని మనం treatment కి వెళ్తే వాళ్ళ అవుట్కమ్ కూడా అట్లానే బెటర్ ఉంటుంది.
పేషెంట్కి ధైర్యాన్ని ఇవ్వాలి కుటుంబ సభ్యులు.
పేషెంట్కి ధైర్యం ఇవ్వాలి,
అలాగే పేషెంట్ కూడా చాలా హ్యాపీగా పాజిటివ్గా ఉండాలి.
ఉండాలి,
అంటే treatment కి సపోర్ట్ చేసినట్టు అవుతుంది, తొందరగా క్యూర్ అవుతుంది.
సపోర్ట్ చేసిన ఉంటుంది. అవును, భయంలో కొంతమంది పేషెంట్స్ treatment మధ్యలో ఆపేస్తారు. కొంతమందికి ఒక పేషెంట్కి ఏం చెప్పట్లేదు, డాక్టర్ ఏం చెప్పట్లేదు, ఫ్యామిలీ వాళ్ళు ఏం చెప్పట్లేదు అని నాతో ఏమవుతుంది, నేను ఎందుకు treatment తీసుకోవాలి, నేను ఎలాగో చచ్చిపోతానని ఆ భయంతో పేషెంట్ నేను treatment తీసుకునే మధ్యలో ఆపేస్తారు. అట్లా జర జరగచ్చు, అట్లా చాలాసార్లు జరుగుతుంది కూడా. సో అందుకనే వాళ్ళు కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ తీసుకొని వాళ్ళ ధైర్యం ఇచ్చుకొని మనం treatment కి వెళ్తే అవుట్కమ్ బాగుంటుంది.
కౌన్సిలింగ్ ఇస్తుంటారా పేషెంట్లకి?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ప్రతి పేషెంట్కి మనం కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మనం ఏదైనా treatment ఇస్తున్నారు, మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఓకే ఈ సైడ్ ఎఫెక్ట్ మీకు డెవలప్ అవ్వచ్చు, దీనివల్ల మీకు ఈ ఈ ప్రాబ్లం రావచ్చు, ఈ ప్రాబ్లం వస్తే ఈ మెడిసిన్ ఉంటుంది, ఇది వేసుకోవాలి అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళ హెల్త్, వాళ్ళ సొంత హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేసుకొని, వాళ్ళ సొంత treatment పైన కాన్సన్ట్రేట్ చేసుకొని వాళ్ళు కొలాబరేషన్ బాగుంటుంది. పేషెంట్ డాక్టర్ మధ్యలో కొలాబరేషన్ బాగుంటుంది. ప్రతి పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ వేరే ఉంటాయి, ప్రతి పేషెంట్కి treatment రెస్పాన్స్ వేరే ఉంటుంది. సో డాక్టర్ కూడా ఏం చేస్తారంటే పేషెంట్ ప్రకారం treatment కూడా టైలర్ చేస్తారు, డోస్ అయినా లేకపోతే డ్యూరేషన్ అయినా అది టైలర్ చేస్తారు. సో పేషెంట్కి మనం అంత మంచిగా కౌన్సిల్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ డౌట్స్ మనతో క్లియర్ చేసుకుంటే వాళ్ళు కూడా కొంచెం treatment లో పాజిటివ్ ఉంటారు.
సో క్యాన్సర్ ట్రీట్మెంట్లో పేషెంట్కు కౌన్సిలింగ్ ఇవ్వాలి, మంచిది. అలాగే ఆ కుటుంబ సభ్యులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి.
అవును, పేషెంట్తో పాటు పేషెంట్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఆల్సో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పేషెంట్కి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ముఖ్యం. వాళ్ళు ఈ డిఫికల్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ అయితే కౌన్సిల్ చేస్తారు, బట్ వాళ్ళు ఉండేది ఇంట్లో ఉండే వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు కొంతమంది అయితే cancer స్ప్రెడ్ అవుతుంది అని వాళ్ళు ఒక సెపరేట్ రూమ్లో పెట్టేస్తారు. యాక్చువల్ అయితే cancer ఏం స్ప్రెడ్ అవ్వదు, అది వేరే బీమారీ లాగా లేదు, ఇది
అంటువ్యాధి కాదు.
టచ్తో స్ప్రెడ్ అవుతుంది ఏదైనా వాళ్ళు అది కూడా ఒక మిస్కన్సెప్షన్, ఒక మిత్ లాగా ఉంటుంది కొంతమందికి. ఆ కౌన్సిలింగ్ కూడా చాలా important. As a family member treat చేయాలి, పేషెంట్కి హ్యాపీగా ఉండడానికి మనం ట్రై చేయాలి. అవి అన్ని కూడా మేము ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
సో cancer అనేది ఈజీగా మనం తగ్గించవచ్చు. cancer రాకుండా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే cancer మ్యాక్సిమం తగ్గిపోతుంది.
అవును
ఇప్పుడు మెడికల్గా అడ్వాన్స్డ్గా treatments చాలా వచ్చాయి కాబట్టి cancer గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అట్ the same time మనం cancer రాకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్.
అవును.